అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏమన్నా మా సైప్ అన్న ఎట్టిపోయింది, ఎవరే నువ్వు అనుకుంటుర్రా? మనమే అన్న సైప్ అన్న మీసాలు తీసి పడేసినాం. అప్పుడప్పుడు అట్లా అవుతుంటుంది. బట్ పోతే మన సిల్వర్ స్టార్ చూసిరుగా, రేపు హైదరాబాద్ సర్రన వెళ్ళిపోవడే. ఎంఆర్సి కాలేజ్ మైసమ్మ గూడ కొంపెల్లి. ఉదయం అయితే హైదరాబాద్ వెళ్తాం, బట్ పోతే వీడియోకి అయితే వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI i10 Magna model 2010, 2025 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled, company paint, non accident, 1-2 piece touch-ups అయినాయి. బట్ పోతే రీడింగ్ వచ్చేసి 77,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 75% టైర్స్ ఉన్నాయి అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా, కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ 1,85,000 అన్నారు, ఫైనల్గా 1,75,000 అన్నారు. మనం 1,67,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,67,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. 2010 మోడల్, 2025 వరకు ఉంది. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క అకౌంట్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. ఓకేనా, ఇంకా డీటెయిల్ చెప్తా. బట్ పోతే చూసిరుగా మన సిల్వర్ స్టార్ దీని రేపు మాత్రం హైదరాబాద్కు వస్తున్నా. రేపు మన వీడియోలు హైదరాబాద్ నుంచి అప్లోడింగ్ అవుతాయి. ఓకేనా, ఓకేనా, ఉంటారా? Best of luck.
HUNDAI i10 Magna 1.2 petrol version, second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, AC chilled, company paint, non accident, 2-3 pieces only touch-ups అయినాయి బంపర్స్. 77,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 75% టైర్స్ ఉన్నాయి. ఓకేనా, ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా, కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. 2010, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా, దీని ప్రైస్ 1,85,000 అన్నారు, ఫైనల్గా 1,75,000 అన్నారు. మనమైతే 1,67,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం, ఓకే అన్నారు. లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా, కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది అంటున్నారు, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా, 1,67,000లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా, కార్ అయితే HUNDAI i10 Magna model 2010, 2025 వరకు ఉంది. ఇన్సూరెన్స్ వాల్యూ లేదు. Power steering, all power window, central locking, AC chilled, company paint, non accident. 77,000 మాత్రమే రీడింగ్ తిరిగింది. 75% టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. బట్ పోతే 1,67,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉందన్న. 2010 model HUNDAI i10 Magna 1.2. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం మీకోసం. రోజుకి నాలుగు లేదా వీడియో అప్లోడింగ్ అవుతుంటాయి. ఉంటా right, best of luck. ఏమైనా అయితే good evening, good evening, good evening.